TV999 news కి స్వాగతం. బెల్లంపల్లి మండలం పెర్కపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఈరోజు నిరసన తెలియజేసిన గ్రామ ప్రజలు. వర్షాకాలం స్టార్ట్ అయి 2 నెలలు కావస్తోంది. గ్రామంలో శానిటేషన్ పనులు కొనసాగడం లేదు. వీధి దీపాలు చెడిపోయినవి. గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ మరియు మండల పంచాయతీ అధికారి గ్రామాన్ని పట్టించుకోవడం లేదు. దోమలు విపరీతంగా పెరిగిపోయాయి. గ్రామంలో ఇప్పటి వరకు దోమల మందు స్ప్రే చేయలేదు. గ్రామంలో చెత్త ట్రాక్టర్ తిరగడం లేదు. అధికారులకు తెలియపరుద్దామంటే అధికారులు ఎవరూ అందుబాటులో ఉండడం లేదు. ఫోన్ ద్వారా తెలియపరుద్దామంటే గ్రామ panchayat special officer phone lift చేయడం లేదు. కావున తక్షణమే గ్రామంలో శానిటేషన్ పనులు కొనసాగిస్తూ వీధి దీపాలు బిగించవలసిందిగా కోరుతున్నాం. పైన పోరుకొన్న విధంగా పనులు జరగాలని గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఈరోజు గ్రామస్తులమంతా నిరసన తెలియజేస్తాం.
వర్షాకాలం స్టార్ట్ అయి 2 నెలలు అవుతుంది. గ్రామ పంచాయతీలో ఇప్పటి వరకు శానిటేషన్ పనులు కొనసాగడం లేదు. అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. వీధి దీపాలు చెడిపోయి 3 నెలలు కావస్తున్నది. వీధి దీపాలు కూడా ఏర్పాటు చేయడం లేదు. అధికారులకు ఫోన్లు చేస్తే రెస్పాండ్ కావడం లేదు. ఇప్పటి వరకు 2 నెలల నుండి కనీసం దోమల మందు కూడా ఇక్కడ స్ప్రే చేయలేదు. గ్రామాన్ని పట్టించుకోకపోవడం వల్ల గ్రామంలో విపరీతమైన జ్వరాలు, వ్యాధులు ప్రబలించినాయి.
వీధి కుక్కలు కూడా ఎక్కువైనాయి.
వీధి కుక్కలు కూడా ఎక్కువైనాయి. అసలు అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? మన గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ గారు గ్రామాన్ని ఇప్పటి వరకు సందర్శించలేరు. మండల పంచాయతీ అధికారి గారు ఇప్పటి వరకు గ్రామాన్ని సందర్శించడం లేదు. కావున వారిపైన తగు చర్య తీసుకొని గ్రామంలో జ్వరాలు కానీ అంటువ్యాధులు కానీ రాకుండా గ్రామాన్ని రక్షించవలసిందిగా జిల్లా కలెక్టర్ గారిని కోరుచున్నాము. వారిపై తగు చర్యలు తీసుకొని తక్షణమే గ్రామంలో శానిటేషన్ పనులు చేపట్టకపోతే వచ్చే సోమవారం నాడు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడానికి మా పెర్కపల్లి గ్రామ ప్రజలందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము.